గుంతకల్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నాకు నమస్కారాలు. రాబోయే 2 దినాల్లో అనగా మే 13 గుంతకల్ నియోజకవర్గంలో అలాగే రాష్ట్రం మొత్తంగా ఓట్ల నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది, ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కావున మీరందరూ మీ అమూల్యమైన ఓటుని మన ఫ్యాన్ గుర్తుపై వేయించి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అలాగే మీరు ఓటు వేసినప్పుడు ఇలాగ మీకు పోస్టులు ఇలా ఉంటుంది. దీంట్లో ఫ్యాన్ గుర్తుకి ఎదురుగా ఒక బటన్ ఉంటుంది. ఈ బటన్ పైన నొక్కి ఫ్యాన్ గుర్తుకి మీ యొక్క సపోర్ట్ ఇచ్చి, అలాగే మరొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన గుంతకల్ శాసనసభ్యులైనటువంటి వై వెంకటరామరెడ్డి గారిని, అలాగే ఎంపీ శంకర్ నారాయణ గారిని మీ అమూల్యమైన ఓటు వేసి ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అలాగే గత ఎన్నికల్లో 45,000 మెజార్టీ మనము తెప్పించుకొని మన నాయకులైనటువంటి వై వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకున్నాము. రాబోయే ఎలక్షన్స్లో అంతకు రెట్టింపు మెజార్టీతో మన వై వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకుంటే మనకు ఆయన ఎప్పుడు ఎల్లవేళ ప్రజల మధ్యన ఉంటూ, ప్రజలకి సహకారంగా ఉంటూ మనకు అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి శంకర్ నారాయణ కూడా మనము అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. మీ అందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి పైన, అలాగే మన వై వెంకటరామరెడ్డి గారి పైన, అలాగే ఎంపీ శంకర్ నారాయణ పైన ఉంటాయని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి మీకు అందరికీ మన గుంతకల్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ మా యొక్క విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా మంచి జరిగినటువంటి మన వైఎస్ఆర్సీపీ పార్టీని, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారిని మీ చల్లని దీవెనలతో ఆశీర్వదించాలని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్యాన్ గుర్తు ఓటు వేయవలసిందిగా కోరుచున్నాను. జై జగన్, జై వైవీఆర్.